వస్తారా? ఇక్కడ వస్తారా?
అన్నా రేటు తిరగరా రే జగదీష్.
ఈరోజు ఎన్నో కార్యక్రమాలు అందరూ బిజీగా ఉన్నా కూడా దాదాపు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వారు పిల్లల చేత టూ కే రన్ ప్రాక్టీస్ చేయించడం ఆ తలంపుగా పెట్టుకున్నారు. దీనికి ఎంతోమంది మదర్స్ అండ్ ఫాదర్స్ పిల్లల్ని తీసుకుని ఎంతో ఇంట్రెస్ట్గా వచ్చి దాదాపు మన ఒంగోలు పట్టణంలో చాలా పండగ వాతావరణం క్రియేట్ చేశారు. దాన్ని ముఖ్యంగా హెచ్పిఎస్ స్కూల్ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా ఎంతో బిజీగా ఉన్నటువంటి ఫ్యామిలీస్ కూడా పిల్లల్ని తీసుకుని ఇట్లాంటి కార్యక్రమాలు సక్సెస్ చేయడానికి వచ్చారు. ఈ వాతావరణం చూస్తుంటే ఫ్యూచర్లో మనం ఒలింపిక్స్లో, రాబోయే ఒలింపిక్స్లో అయితే టాప్ క్యారియర్లో ఉంటామన్నది దాదాపు తెలుస్తుంది. ఎందుకంటే అందరం అదే పట్టులో ఉంటున్నారు కొంచెం. కాబట్టి ఆ విధంగా అటువంటి ఇట్లాంటి కార్యక్రమాలు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వారు ఇంకా ఇంకా ఎంకరేజ్ చేసి ఇంకా పబ్లిక్లో మంచి అవేర్నెస్ తీసుకొచ్చి అదంటి వారు పైకి ఎదుగుతా వారితో పాటు దాదాపు ఒంగోలు ప్రైడ్ని కూడా బాగా తీసుకొచ్చి నేషనల్ ఇంటర్నేషనల్ స్థాయికి తీసుకెళ్తారని ఆ ప్రగాఢంగా విశ్వసిస్తూ ఉన్నాను. Thank you.
హలో అండి, ఆ, నా పేరు జగదీష్, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ నుంచి. అండ్ ఈరోజు టూ కే వాక్ ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసాము. జనరల్గా రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు క్లాసెస్ ఇలాంటివి ఇలాంటివి వాటి నుంచి పిల్లలకి కాస్త ఆట విడుపు ఉండాలి. పేరెంట్స్ కూడాను కొంచెం వాళ్ళ పిల్లలు ఏం జరుగుతున్నా ఏం జరుగుతుంది, స్కూల్లో ఏం జరుగుతుంది, ఇవన్నిటిని కొంచెం అప్డేట్ చేస్తూ ఉంటాము. సో అట్లాగే పేరెంట్స్ని ఎక్కువ ఇన్వాల్వ్ చేసి, పిల్లల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ లైఫ్ స్టైల్లో కొంచెం చేంజ్ తీసుకొని రావాలి. కొంచెం వాళ్ళతోటి మార్నింగ్ ఎక్సర్సైజెస్ కానీ వాకింగ్ కానీ ఇవన్నీ చేస్తూ ఉంటే హెల్త్ పరంగా కూడా చాలా బాగుంటారన్న ఉద్దేశంతో కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేద్దామని. అండ్ సెకండ్ పాయింట్ ఏంటంటే పేట్రియాటిజం. మన ఆజాదీ కా అమృత్ ఆ, మహోత్సవాన్ని ప్రధానమంత్రి గారి పిలుపు మేరకు ఇలాంటివి స్కూల్స్ లెవెల్లోనే పిల్లలకి కూడాను కొంచెం అవేర్నెస్ క్రియేట్ చేయాలి, మన దేశం ఏంటి, దేశభక్తి ఏంటి అనే దాని గురించి. సో ఇవి రెండింటిని పురస్కరించుకొని ఈరోజు two K walk program start చేశాము. And I wish all the best to all my students and parents. Thank you అండి.